చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పోలీస్ స్టేషన్ను చిత్తూరు డిఎస్పి సాయినాథ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టేషన్ రికార్డులను పరిశీలించారు. పెండింగ్ కేసులపై ఆరా తీశారు. అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఆన్లైన్ మోసాల పట్ల ప్రజలకు అప్రమత్తం చేయాలని ఆయన అన్నారు. హెల్మెట్ వాడకంపై ద్విచక్ర వాహనదారులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ఆయన ఎస్ఐ వెంకటేశ్వర్లు మరియు సిబ్బందికి సూచించారు. అనంతరం ఆయన రొంపిచర్ల పోలీస్ స్టేషన్కు తనిఖీ చేసేందుకు వెళ్లారు. సక్రమంగా డ్యూటీ చేయాలని రొంపిచర్ల పోలీసులను చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ ఆదేశించారు. స్థానిక పోలీస్ స్టేషన్ను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డులు, స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ఎలాంటి రాజీ ధోరణి అనుసరించవద్దని సూచించారు. స్టేషన్లోని కేసుల గురించి ఎస్ఐ మధుసూదన్ని అడిగి తెలుసుకున్నారు. అంతేకాక ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వాడకంపై ప్రత్యేక అవగాహన కల్పించాలని, ప్రమాదంలో బారిన పడకుండా చూడాలని ఈ సందర్భంగా ఆయన ఎస్ఐకి సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.